సార్, ఫిబ్రవరి ఇరవై ఐదు నుంచి నేను ప్రకృతి వ్యాలీలో ఉండే పని మీద వెళ్ళి
ఫస్ట్ మీ గురించి చెప్పండి, మీ పరిచయం మీరు చేసుకోవాలి కదా.
నేను నా పేరు దాట్ల రాయజగపతిరాజు. నేను రెండు వేల ఒకటిలో మరి ఈ మూమెంట్లోకి డాక్టర్ న్యూటన్ గారి ద్వారా రావడం జరిగింది. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర ఒక పల్లె. పత్రిజీని కలిసినప్పటి నుంచి నేను వెజిటేరియన్గా మారాను. ముఖ్యంగా పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్లో నాకు అత్యంత గొప్ప మార్పు రావడానికి ముఖ్య కారణం నేను వెజిటేరియన్ అవ్వడం, పత్రిజీ సాంగత్యంలో అనేక గ్రంథాలని మరి అధ్యయనం చేసే భాగ్యం లభించడం, ప్రకృతిలో గడిపే ఆ ట్రెక్కింగ్స్ చేయడం, అనేక కార్యక్రమాలు నేను దీంట్లో నేర్చుకుని ఎంతోమందితో మన పిరమిడ్ మాస్టర్స్తో కలిపి చేసే అవకాశం నాకు వచ్చింది. ఈరోజు మరి విశాఖ జిల్లాలో అరకు ప్రాంతంలో ప్రకృతి వ్యాలీ అని ఒక గొప్ప ఆధ్యాత్మిక శక్తి క్షేత్రాన్ని మనం తయారు చేసుకున్నాం. పత్రిజీ ఆదేశాల మేరకు రెండు వేల పది నుంచి ఆ కార్యక్రమాల్ని చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈ క్వారంటైన్ టైంలో ప్రకృతి వ్యాలీలో ఒక క్వారంటైన్ సెంటర్గా కూడా ఒక మూడు వందల ముప్పై ఏడు మంది వలస కూలీలకి మనం ఆశ్రయం ఇచ్చాం sir.
Government quarantine centre.
Government quarantine centre M L A గారు, ఎంఆర్ఓ గారు అడిగితే ఆ కార్యక్రమం అంతా కూడా మనం చేసాం. తర్వాత ఈ ఈ ఈ పరిస్థితి ఇలా ఉండడానికి అంటే ఈవేళ వరల్డ్ ఎప్పుడూ కూడా ఊహించినంత ఒక గొప్ప మార్పుకు లోనవుతున్నట్టుగానే నాకు అనిపించింది. తమ నుంచి అసలు ఏంటి పరిస్థితికి కారణం? ప్రపంచం అంతా కూడా ఒక్కసారి వాళ్ళని వాళ్ళు తెలుసుకునే అవకాశం కోసం ఇది వచ్చిందా, ఒక పెను మార్పుకి కారణమా అనేది మీ ద్వారా తెలుసుకోవాలని నాకు ఉంది
మొట్టమొదటిగా మీకు నమస్కారాలు. మీరు గొప్ప సీనియర్ పిరమిడ్ మాస్టర్. మీ ద్వారా ఎంతోమంది పిరమిడ్ మాస్టర్లు అయ్యారు. మీరు ఎనలేని ఎనలేని కృషి చేశారు. మీరు మీ గ్రామానికి, మీ ఇంటికి చాలాసార్లు వచ్చాను నేను.
సార్.
ముఖ్యంగా విశాఖ జిల్లాలో అరకు ప్రాంతంలో ఒక గొప్ప కేంద్రాన్ని స్థాపించారు, ప్రకృతి వ్యాలీ. రెండుసార్లు అక్కడ మహాయజ్ఞాలు, మహాచక్రాలు జరుపుకున్నాము. మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా ఒక గొప్ప మహాచక్రం జరపబడుతుంది అక్కడ ఫిబ్రవరి నెలలో.
ఏదో ఒకటి ప్రపంచాన్ని కుదుపాలని చెప్పేసి నేను ఎన్నో రోజుల నుంచి కోరుకుంటున్నాను. మనమంతా ప్రయత్నం చేస్తున్నాం సరే, మన పిఎస్ఎస్ఎం అంతా ప్రయత్నం చేస్తున్నాం సరే, మన పిఎస్ఎస్ఎం లాంటి ఎన్నో మూమెంట్స్ ప్రపంచం అంతా ఉన్నాయి, మనం ఒక్కడమే కాదు కదా. అయినా కూడాను ఒక ప్రపంచాన్ని కుదిపే సంఘటన జరగాలి అని కోరుకుంటూ ఉన్నాను. ఎందుకంటే మనిషి ఒక మెట్టు పైకి ఎదగాలంటే ఏదో ఒక అవాంతరం రావాలి. ఒక అవాంతరం వస్తే మేల్కొంటాడు. నిద్రపోతున్నాడు అనుకోండి, నీళ్లు చల్లితే ఏమవుతుంది? వాడు గబుక్కులు లేస్తాడు. నీళ్లు చల్లకపోతే వాడు లేస్తాడా? వాడు ఇంకా నిద్రపోతూనే ఉంటాడు. ఈ అవాంతరం అనేది ఆ నిద్రపోతున్న వాడి కళ్ళ మీద నీళ్లు చల్లడం. వాడు లేకపోతే లేవడు వాడు. ఈ మానవ ప్రపంచం అంతా నిద్రపోతుంది అజ్ఞానాంధకారంలో. మీరు నేను ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాం లేపడానికి, కానీ ప్రపంచాన్ని అంతా కూడా కుదిపే సంఘటన రావాలి. అది ఎప్పుడు వస్తుందా నేను వెయిట్ చేస్తూ ఉన్నాను. రెండు వేల సంవత్సరంలో అది వస్తుందని ప్రపంచం అంతా కోడి కూసింది, ప్రపంచం అంతా ఏదో అయిపోతుందని చెప్పేసి. కానీ రెండు వేల సంవత్సరం అలా జరిగిపోయింది, అంతే, ఏమీ కాలేదు. ఆ తర్వాత రెండు వేల పన్నెండు సంవత్సరంలో జరుగుతుందేమో అని అనుకున్నాం, కానీ అది కూడా ఏమీ జరగకుండా వెళ్ళిపోయింది. సో రెండు సార్లు వస్తుందేమో వస్తుందేమో ప్రపంచాన్ని కుదిపే సంఘటన వస్తుందేమో అని నేను వెయిట్ చేశాను, కానీ కాలేదు. రెండు వేల ఇరవైలో వచ్చేసింది, చెప్పా పెట్టకుండా వచ్చేసింది. ప్రకృతికి ఏం తెలుసు ఎప్పుడు ఏం చేయాలో? మన గురించి మనకు తెలుసు, ప్రకృతి గురించి ప్రకృతికి తెలుసు. మన గురించి ప్రకృతికి తెలుసు, కానీ ప్రకృతి గురించి మనకి తెలియదు. మనకి ప్రకృతి గురించి ఎవరికి తెలుస్తుంది? ప్రకృతికే తెలుస్తుంది. కనుక ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో ప్రకృతి మాత యావత్ ప్రపంచానికి ఒక గొప్ప కుదుపు ఇచ్చింది. ఇళ్లలో ఉండండి రా బాబు, లేకపోతే కరోనా కాటేస్తుందని చెప్పేసి ఎంతోమందితో కాటేసింది. కాటు వేయడం అంటే ఏమిటి? నువ్వు భూమి మీద ఉండడానికి వీల్లేదు, నువ్వు భూమిని చెడదూపుతున్నావు, చెరుపుతున్నావు, భూమిని ధ్వంసం చేస్తున్నావు, జంతుజాలాన్ని ధ్వంసం చేస్తున్నావు, పర్యావరణాన్ని ధ్వంసం చేస్తున్నావు. కనుక ఒక గొప్ప స్టైల్లో, ఒక గొప్ప విధానంగా భూమాత ఈ కుదుపు ఇచ్చింది ప్రపంచానికి అంతటికి, కరోనా అని చెప్పేసి. అది ఎలా వస్తుందో ఎప్పుడు వస్తుందో ఎవరికి తెలియదు. అందరూ ఇళ్లలో కూర్చోవడం నేర్చుకున్నారు. ఇప్పుడు నేను కూడా ఇంట్లో కూర్చున్నాను మూడు నెలలు, ఇప్పుడు మూడు నెలలు అవుతుంది. మానవాళికి ఒక గొప్ప కుదుపునిచ్చింది. ఏదైతే రెండు వేల సంవత్సరాలు మనం కావాలని కోరుకున్నామో, రెండు వేల పన్నెండులో వస్తుందని అనుకున్నామో, అది రెండు వేల ఇరవైలో వచ్చింది. ఇప్పుడు అది తన పని తాను చేస్తుంది. వచ్చిందంటే తన పని తాను చేస్తుంది. ఇప్పటిదాకా రాలేదంటే ఇంకా సమయం రాలేదని లెక్క, వచ్చిందంటే సమయం వచ్చిందని లెక్క. అందరూ కూడాను, ప్రపంచంలో అందరూ కూడాను ధ్యానం చేయవలసిన అవసరం వచ్చింది. ఇప్పుడు చావు లేదని తెలుసుకోవాల్సిన అవసరం వచ్చింది. భయపడితే చావు వస్తుందని తెలుసుకో తెలుసుకోవాలి మనం. భయం లేకపోతే చావు రాదు. భయపడుతూ మనం చావకూడదు, భయం లేకుండా మనం చనిపోవాలి. ఏదో రోజు చనిపోతాం, కానీ భయం లేకుండా చావాలి, భయపడుతూ చావడం కాదు. ఆ భయం పోవడానికి అందరూ ధ్యానం చేయాలి. ఆత్మ ఆధ్యాత్మిక జ్ఞానం కావాలి. మీరు ఎప్పుడు ఎందుకు ధ్యానంలో వచ్చారు నాకు చెప్పండి కాస్త.
నేను కూడా నాకు ఒక బాబు పుట్టి చనిపోయాడు సార్.
అది అవాంతరం.
అవాంతరం ఎందుకు జరిగిందో తెలుసుకోవాలనుకున్నాను. న్యూటన్ గారికి వెళ్ళి ఫస్ట్ లైఫ్ రిగ్రెషన్ థెరపీ కోసం వారిని కలిసి ఆ న్యూటన్ గారి ద్వారా తెలుసుకోవడానికి ప్రయత్నం చేశాను. వారు అప్పుడు ధ్యానం చేయాలి అని చెప్పారు. తర్వాత తమని కలిశాను. కలిసిన తర్వాత నిరంతరం ఎంతో ఇదొక సముద్రం, ఆధ్యాత్మికత అనేది రోజు రోజుకు అర్థమవుతా ఇప్పుడు ఫైనల్గా నాకు తెలిసింది ఏంటంటే, ఏదైతే నేను ఇప్పటివరకు ఏర్పరచుకున్న నమ్మకాలు ఉన్నాయో అవి కంప్లీట్ కాదని అర్థమైంది సార్. ఇప్పుడు ఒక కొత్త కల్చర్ని, కొత్త జీవన విధానాన్ని అవలంబించవలసిన సమయమేమో ఈ ఈ కరోనా మాత్రం నాకు నేర్పింది అనుకుంటున్నాను. నేను చాలా పనులు నేర్చుకున్నాను ఈ మూడు నెలల్లో. నేను వంట నేర్చుకున్నాను, నేను దున్నడం నేర్చుకున్నాను, పొలాన్ని దున్నడం నేర్చుకున్నాను, కాటేజెస్ కట్టడం నేర్చుకున్నాను, ఒక నూట యాభై మందికి నేను ఒక్కడనే వండి పెట్టాను. ఎమ్మెల్యే గారు వచ్చారు, వాళ్ళతో ఎంతోమంది వచ్చారు. ఇవన్నీ నేర్చుకుని అంటే ఇంకా నా గురించి కూడా నాకు కొత్తగా చాలా పరిచయం అయింది సార్. నేను కూడా మీ ద్వారా తెలుసుకోవాలనుకున్నది ఏంటంటే, ఇప్పటి వరకు ఇన్ని కోట్ల మంది జనాభా, ఇంత సైన్స్ అన్నీ అన్నారు కదా, ఈ సైన్స్ ఫెయిల్ అయిందంటారా
సైన్స్ ఎప్పుడూ ఫెయిల్ అవుతుంది.
సార్?
అట్లాంటిక్ టైమ్స్లో గొప్ప సైన్స్ వచ్చింది, కానీ ఆ సైన్స్ వల్ల మొత్తం అట్లాంటిక్ ఆ ఖండమే సముద్రంలో మునిగిపోయింది.
నాగరికత
సైన్స్ వల్ల లాభం కాదు, ఆధ్యాత్మిక వల్లే లాభం వస్తుంది. ఆధ్యాత్మిక దోహదం చేసే సైన్స్ అయితే అది పనికి వస్తుంది. ఆధ్యాత్మిక విరుద్ధంగా ఉండే సైన్స్ అది పనికిరాదు. మనిషికి కావాల్సింది ఆధ్యాత్మికత, సైన్స్ కాదు.
ఈ సమయం ప్రపంచం అంతా కూడా మళ్ళీ ఆ యోగా వైపు, ధ్యానం వైపు మోడీ గారు ఆల్రెడీ
తప్పదు బంధునాశనం, సత్యమేవ జయతే.
సార్.
భారతదేశం యొక్క నినాదము, మోటో సత్యమేవ జయతే. సత్యం అన్నది ఆత్మ పదార్థం. సత్యమేవ
ఈ సమయం ప్రపంచం అంతా కూడా
మనిషికి కావాల్సింది ఆధ్యాత్మికత, సైన్స్ కాదు.
ఈ సమయం ప్రపంచం అంతా కూడా మళ్ళీ ఆ యోగా వైపు, ధ్యానం వైపు మోడీ గారు ఆల్రెడీ
తప్పదు బంధునాశనం, సత్యమేవ జయతే.
సార్.
భారతదేశం యొక్క నినాదము, మోటో సత్యమేవ జయతే. సత్యం అన్నది ఆత్మ పదార్థం. ఆధ్యాత్మికతే సత్యం, భౌతికత సత్యం కాదు.
సార్
సైన్స్ వలన విపరీత ధోరణిలో పోయింది. బాంబులు తయారు చేశారు. ఈ బాంబులు ఎవరు తయారు చేశారు చెప్పండి?
మనమే మన సైన్సే.
సైన్స్.
అవును
బాంబుల వల్ల ఎవరికి ఎవరికి లాభం జరిగింది? జరిగిందా ఎవరికైనా?
అవును, వినాశనమే కదా.
అంతా వినాశనమే. బాంబులు తయారు చేసిందే సైన్స్. కానీ సైన్స్ వలన మంచి కూడా జరిగింది. ఇప్పుడు ఈ జూమ్ వలన ప్రపంచం అంతా చూస్తుంది మన ఇంటర్వ్యూ. ఆ జూమ్ తయారు చేసింది కూడాను సైన్సే. పనికొచ్చే సైన్స్ ఉంది, పనికిరాని సైన్స్ ఉంది. బాంబులు తయారు చేసే సైన్స్ పనికిరాని సైన్స్. కమ్యూనికేషన్ తయారు చేసే సైన్స్ మంచి సైన్స్.
సో సైన్స్లో విపరీత ధోరణి లేకుండా ఉండాలి, సక్రమంగా ఉండాలి సైన్స్. అప్పుడే అది ఆధ్యాత్మిక దోహదపడుతుంది. అలాంటి సైన్స్ కావాలి మనకి. ప్రపంచాన్ని నాశనం చేస్తే సైన్స్ అనుకోవద్దు, బాంబులు సైన్స్ అనుకోవద్దు.
సార్
ఫ్లైట్ సైన్స్ కావాలి, కానీ ఫ్లైట్లో బాంబులు ఉండకూడదు మనకి, బాంబులు వేయకూడదు. కానీ సైన్స్ ఏం చేసింది? అన్ని చోట్ల బాంబులు తయారు చేసింది.
ప్రయోజనం కంటే వినాశనం వైపు ఎక్కువ ఉంది సార్.
ఎప్పుడైతే ఆధ్యాత్మికత ఉంటుందో బాంబులు ఉండవు అక్కడ. ఎవరు ఎవరికి శత్రువులు కాదు, అందరూ అందరికీ మిత్రులే అథవా తటస్థులే. కానీ శత్రువులు మటుకు ఎవరు ఉండరు. ఆధ్యాత్మిక శత్రువులు ఉండరు, తటస్థులు ఉంటారు, మిత్రులు ఉంటారు, కానీ ఆ శత్రువులు ఎవరు ఉండరు. శత్రుత్వం అనేది ఉండదు ఆధ్యాత్మికంలో. మిత్రత్వం ఉంటుంది అథవా తటస్థం ఉంటుంది. కృష్ణుడు కౌరవులకి తటస్థంగా ఉన్నాడు. హస్తినాపురానికి రాయబారానికి వెళ్ళాడు, దుర్యోధన పిలిచాడు, వెళ్ళలేదు వాళ్ళ వాళ్ళ దగ్గరికి. విదురుడి దగ్గరికి వెళ్ళాడు. విదురుడు మిత్రుడు, దుర్యోధనుడు తటస్థుడు, శత్రువు కాదు. ఆధ్యాత్మికంలో ఎవరు ఎవరికి శత్రువులు కాదు, మిత్రులుగానే ఉంటారు, లేకపోతే తటస్థులుగానే ఉంటారు. అంతేకాని శత్రువులు ఉండరు, బాంబులు ఉండవు. వాడు నిన్ను చంపడానికి వస్తే అప్పుడు నువ్వు వాడి మీద వాడిని చంపుతావు, కానీ వాడిని చంపడానికి రాకపోతే నువ్వు వాడిని చంపవు. పాండవులను విశేషంగా నాశనం చేయడం కోసం వచ్చారు కౌరవులు. అప్పుడు పాండవులు యుద్ధం చేయాల్సి వచ్చింది. ఐదుళ్ళు ఇవ్వండి చాలయ్యా అన్నారు. అర్ధరాజ్యం అక్కర్లేదు, ఐదుళ్ళు ఇవ్వండి చాలు. కానీ దాన్ని కూడా ఒప్పుకోలేదు, మిమ్మల్ని చంపేది అన్నారు. అప్పుడు వీళ్ళని చంపాల్సి వచ్చింది. అంతవరకు చంపాల్సిన అవసరం లేదు, ఐదు ఐదు ఊళ్ళు చాలు అని చెప్పారు. ఆధ్యాత్మికతలో శత్రువులు ఎవరు ఉండరు. రెండు రకాల మనుషులు ఉంటారు, మిత్రులు, తటస్థులు. తటస్థుల పట్ల ఉపేక్షాభావం ఉంటుంది, నాకు నీకు సంబంధం లేదని చెప్పేసి. మిత్రులతో సంబంధం ఉంటుంది, నేను మీ ఇంటికి వస్తాను, నువ్వు మా ఇంటికి రా. తటస్థులతో ఎలా ఉంటుంది? నేను మీ ఇంటికి రాను, నువ్వు మా ఇంటికి రాకు, నాకు నాయన నీకు నాకు సంబంధమే లేదు. శత్రుత్వం లేదు, శత్రుత్వం లేదు, ద్వేషభావం లేదు, కానీ మిత్రత్వ భావం లేదు, తటస్థం ఉంటుంది. దాన్ని గౌతమ బుద్ధుడు ఉపేక్ష అన్నాడు. నాలుగు విధాల బ్రహ్మ విహారాలు చెప్పాడు గౌతమ బుద్ధుడు: మైత్రి, కరుణ, ముదితము, ఉపేక్ష.
ముదితము,
మనకన్నా ప్రాపంచికంగా బాగా ఉన్న వాళ్ళ పట్ల మైత్రి, మనకన్నా ప్రాపంచికంగా తక్కువ స్థితిలో ఉన్న వాళ్ళ పట్ల కరుణ, మనకన్నా ఆధ్యాత్మికంగా ఉన్నతంగా ఉన్న వాళ్ళ పట్ల ముదితము, మనకన్నా మనకన్నా ఆధ్యాత్మికంగా విరుద్ధంగా ఉన్న వాళ్ళ పట్ల ఉపేక్ష, ఇండిఫరెన్స్ అంటారు, ఉపేక్ష. మైత్రి, కరుణ, ముదితము, ఉపేక్ష, నాలుగు విధాలు చెప్పారు. కనుక శత్రుత్వం లేదు కనుక బాంబులు ఉండవు. బాంబులు ఉన్నాయంటే శత్రుత్వం ఉందని లెక్క. ఈ సైన్స్ బాంబులు తయారు చేసింది. అలాంటి సైన్స్ మనకి అనవసరమే అనవసరం. ఇవాళ ఎన్వైరన్మెంట్ డే, ప్రపంచ ఎన్వైరన్మెంట్ డే. ఈ ఎన్వైరన్మెంట్ని పాడు చేసే సైన్స్ ఉంది. అలాంటి మానవికం ఉన్నారు. అలాంటి మానవులు మనకు అనవసరం, అలాంటి సైన్స్ మనకు అనవసరం. ప్రకృతిని పరిరక్షించాలి, న్యాచురల్గా జీవించాలి, అహింసాయుతంగా జీవించాలి, కరుణామయంగా జీవించాలి, సింపుల్గా జీవించాలి. దీన్ని తెలుగులో ఒక మంచి సామెత ఉంది, పరిగెత్తి పాలు తాగే కన్నా నుంచుని నీళ్లు తాగడం మేలని చెప్పేసి. ఆధ్యాత్మికం ఏం నేర్పిస్తుందంటే పరిగెత్తి పరిగెత్తవలసిన అవసరం లేదు, పాలు అక్కర్లేదు మనకి, నుంచుందాం నీళ్లు తాగుదాం అని. పరిగెత్తి పాలు తాగే కన్నా నుంచుని నీళ్లు తాగడం మేలు అని చెప్తుంది. అదే ఆధ్యాత్మికత. ఈ కరోనా అందరికీ ఈ ఆధ్యాత్మికత నేర్పుతుంది. ఇప్పుడు బాబు ఎక్కడికి పరిగెత్తక్కర్లేదైనా, బిజినెస్ చేయక్కర్లేదైనా, డబ్బులు సంపాదించక్కర్లేదైనా, ఉన్న డబ్బులు చాలు నీకు, నీ సమయాన్ని నీ పెళ్ళామిడ్డలతో గడుపు, నువ్వు ఇంట్లో కూర్చో, ధ్యానం చెయ్యి, వంట చెయ్యి, సంగీతం విను, సినిమాలు చూసుకో, ఎక్కడికి పరిగెత్తద్దు నాయన, నుంచో, ఇంట్లో కూర్చో, నీళ్లు తాగని చెప్తుంది. సో కరోనా ఏం చెప్తుంది మనకి? పరిగెత్తి పాలు తాగవద్దు, పరుగులు వద్దు, ఇంట్లో కూర్చో. దేనికి పరిగెత్తుతున్నావు, దేనికి పరిగెత్తలేస్తున్నావు నాయన, గమ్మును కూర్చో అని చెప్తుంది కరోనా. ప్రపంచం మొత్తాన్నంతా గమ్మును కూర్చోబెట్టింది. సో ఏదైతే నేను ఎన్నో సంవత్సరాలుగా కోరుకుంటున్నానో అది వచ్చేసింది. I'm very very happy. ప్రపంచం అంతా ఇంట్లో కూర్చుంది, ఇంట్లో కూర్చుంది, పరిగెత్తడం మానేసింది, పాలు కోసం అరువులు చాచడం మానేసింది, నీళ్లు తాగుతుంది, చాలు.
సార్ ఇప్పుడు ఈ